చేసినటువంటి ప్రజలకి, అదేవిధంగా ఎంప్లాయీస్కి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి స్పెషల్ ఆఫీసర్ సార్ గారు, మొదట శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా ప్రైమరీ స్కూల్ సార్ గారు, అదేవిధంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ రమేష్ సార్ గారికి, అదేవిధంగా లైన్మెన్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎప్పుడైతే పాలక వర్గం అనేటువంటిది వాళ్ళ పదవీ కాలం అయిపోయిందో తర్వాత స్పెషల్ ఆఫీసర్స్ పాలన అనేటువంటిది పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటిసారిగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఏంటి అంటే ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం, స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అని. ఆ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఒక 1 వీక్ కార్యక్రమం చేసుకోవడం అనేటువంటిది జరిగింది. మనము 7వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, ఈ 15వ తారీఖులో భాగంగా గ్రామ సభ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి ఈ 15 తారీఖు రోజు, ఈరోజు గ్రామ సభ మనం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ఈ గ్రామ సభలో భాగంగా ఈ శానిటేషన్ డ్రైవ్లో ఎవరైతే భాగస్థులైరో వాళ్ళ యొక్క సేవలను స్మరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి పనులను గుర్తింపుగా సన్మాన కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని
నమస్కారం. మనం గత వారం రోజుల నుంచి గ్రామంలో శానిటేషన్ డ్రైవ్ నిర్వహిస్తున్నాం. మేము ఇందాక సార్ చెప్పినట్లు గ్రామం లోపల ప్రజాప్రతినిధుల యొక్క పాలన ముగిసి దాని తర్వాత స్పెషల్ ఆఫీసర్స్ నియామకం జరిగిన తర్వాత ఇమీడియట్లీ 2వ తారీఖు నుంచి మేము నియామకమైన 7 నుంచి మనకు డ్రైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ డ్రైవ్ కార్యక్రమం ముగింపు దశకు వచ్చింది ఈరోజు. ఈ ముగింపు సమావేశానికి హాజరైనటువంటి డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు అన్వేష్ రెడ్డి గారు, తర్వాత ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, తర్వాత సెక్రటరీ గారు, లైన్మెన్ గారు, మరి ఈ సమావేశానికి హాజరైనటువంటి ఏఎన్ఎం గారు, ఆశాలు, అంగన్వాడీ టీచర్సు, తర్వాత ఐకేపీ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా మరియు గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము మనందరికీ తెలిసిందే. మేడం, ఒకరోజు రోడ్లు క్లీన్ చేయడము, ఒకరోజు డ్రైన్లు క్లీన్ చేయడము, లీకేజెస్ క్లీన్ చేయడము, ఈ ప్లాస్టిక్ ఎరడికేషన్ ప్రోగ్రామ్ చేయడము, రకరకాలుగా కార్యక్రమాలు మన ప్రభుత్వం నిర్దేశించిన దాని ప్రకారము మీ అందరి సహకారంతో నిర్వహించడం జరిగింది. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం ఎంతవరకు అయితే సాధించాలో, అంటే పూర్తి స్థాయిలో 100% సాధించలేకపోయినా మన దగ్గర ఉన్నటువంటి సిబ్బంది సమయం ప్రకారము మ్యాక్సిమంగా మనం చేయగలిగినాము. అనేకమైనటువంటి సమస్యలు మనము గ్రామంలో గుర్తించినాము. ప్రభుత్వం కూడా ఉద్దేశం అదే. ప్రజాప్రతినిధుల పాలన అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లు వచ్చిన తర్వాత మరి స్పెషల్ ఆఫీసర్లు ఏ